రెండు వేల ఇరవై ఐదులో రాహు కేతువుల సంచారం మూడు రాశులకు ధన లాభం, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ప్రారంభానికి కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. గ్రహాలు, నక్షత్రాల స్థానం రెండు వేల ఇరవై ఐదులో చాలా ప్రత్యేకమైనదిగా ఉండబోతుంది. కొత్త సంవత్సరంలో అనేక గ్రహాలు, రాశులు తమ రాశిని మార్చుకుంటాయి. ఇందులో అంతుచిక్కని గ్రహాలు రాహుకేతువులు కూడా ఉన్నాయి. రాహు కేతువులు పద్దెనిమిది నెలలకు ఒకసారి రాశిని మార్చుకుంటాయి. చివరగా ఈ రెండు దుష్ట గ్రహాలు రెండు వేల ఇరవై మూడులో రాశిని మార్చుకున్నాయి. రాహువు మీన రాశిలో, కేతువు కన్యా రాశిలోకి వెళ్లారు. రెండు వేల ఇరవై నాలుగులో తమ రాశిని మార్చుకోకుండా ప్రభావం చూపించాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో రాహువు మీనం నుండి కుంభ రాశికి వెళ్లబోతుంది. కేతువు కన్యా రాశి నుండి సింహ రాశికి సంచరిస్తారు. నవగ్రహాలలో ఈ రెండు గ్రహాలు మాత్రమే తిరోగమన దశలో సంచరిస్తాయి. మిగతా గ్రహాలు మాత్రం సమయానికి తగినట్టుగా తమ కదలికలు మార్చుకుంటాయి. అందుకే రాహు కేతువుల గ్రహ సంచరాలు రివర్స్లో ఉంటాయి. రాహుకేతువుల రాశిలో మార్పు మేష నుండి మీనం వరకు రాశిచక్ర రాశులను ప్రభావితం చేస్తుంది. కానీ రాహుకేతువుల సంచారం రాశిచక్ర రాశులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. రాహుకేతు సంచారము వలన ఏ రాశుల వారికి మేలు కలుగుతుందో తెలుసుకోండి. రెండు వేల ఇరవై ఐదులో రాహుకేతు సంచారం ఎప్పుడు? దృక్ పంచాంగ్ ప్రకారం రాహుకేతు సంచారము మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలుకు జరుగుతుంది. రాహుకేతువులు ఏ రాశిలోనైనా దాదాపు పద్దెనిమిది నెలల పాటు ఉంటారు. మళ్లీ రాహుకేతువుల రాశి మార్పు రెండు వేల ఇరవై ఏడులో ఉంటుంది. అప్పటి వరకు ఇదే రాసుల్లో ఉంటారు. రాహు కేతు రాసుల మార్పు ఈ రాసుల వారికి మేలు చేస్తుంది. మిథున రాశి. రాహుకేతు సంచారము మిథున రాశి వారికి శుభ ఫలితాలను అందజేస్తుంది. ఈ కాలంలో అదృష్టం మీ వైపు ఉంటుంది. ఉద్యోగాలలో పనిచేసే వారికి ఉద్యోగంలో ప్రమోషన్, ఆదాయం పెరుగుతుంది. కొత్త జాబ్ ఆఫర్లు కూడా రావచ్చు. కుటుంబ సభ్యులతో చక్కగా గడిపే అవకాశం లభిస్తుంది. ధనుస్సు రాశి. రాహుకేతు సంచారము ధనుస్సు రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ఆదాయం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు కార్యాలయంలో కొత్త బాధ్యతలను పొందవచ్చు. ఖర్చులను అదుపులో ఉంచుకోండి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు డబ్బు ఆదా చేయడంలో కూడా విజయం సాధిస్తారు. మకర రాశి. రాహుకేతు సంచారము మకర రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. మకర రాశి వారికి ఊహించని ధనలాభం కలుగుతుంది. మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి ఉంటుంది. మీరు ఉద్యోగంలో ప్రమోషన్ పొందవచ్చు. ఆదాయం పెరుగుతుంది.
ఆరోగ్యం మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.